Hi viewers, welcome our channel Sai M channel. WhatsApp number 9542160114 అండి. Please subscribe, like and share అండి. మన వాట్సాప్లో మీరు ఈ వస్తువులు చూపించినప్పుడు, ప్రైస్ చూపించినప్పుడే వాట్సాప్లో స్క్రీన్ షాట్ ఫోటో పెట్టుకొని అవైలబిలిటీ అడగండి. ఆన్లైన్ పేమెంట్ ద్వారా ఫోన్పే are GPay ద్వారా పేమెంట్ చేయొచ్చండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో చూపించే వస్తువులు ప్రైస్ స్క్రీన్ షాట్తో పాటు అవైలబిలిటీ అడగండి. వాట్సాప్ నెంబర్ ఇదండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఈ పేజ్ అనేది. ఇది వచ్చేసి Mona Lisa oval shape Mona Lisa red stones అనమాట. మంచి natural stones Mona Lisa and Mona Lisa white and crystal yellow cutting shape round shape అనమాట. వీటితోటి మనము కస్టమైజేషన్ చేసిన చైన్ 3 స్టెప్స్ చైన్ అనమాట. చాలా డీసెంట్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. 3 స్టెప్స్ చైన్ అనమాట. చాలా బాగుంటుంది మీకు. ఇది వచ్చేసి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వచ్చిందండి. మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. సబ్స్క్రైబర్స్కి 50 రూపీస్ ఆఫ్ చేసి ఇస్తానండి. 50 రూపీస్ ఆఫ్ చేసి ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ ఫోటో మనం వాట్సాప్లో పెట్టి ఏదైనా వస్తువు కొనేటప్పుడు పెడితే కనుక మీకు దీనిలో ఉన్న ప్రైస్కి 50 రూపీస్ ఆఫ్ చేసి ఇస్తాను. ఇది వచ్చేసి మోనాలిసా స్టోన్స్ తోటి వచ్చిన కస్టమైజేషన్ 20 ఇంచెస్ చైన్ అనమాట. స్టెప్స్ వైజ్ వస్తుందండి, చక్కగా స్టెప్స్ వైజ్ వస్తుంది. బ్యాక్ హుక్ వచ్చేసింది. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇలా వస్తుంది స్టెప్ వైజ్గా. ఇలా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది మీకు లుక్ అయితే. స్టోన్స్ అయితే చూసుకోవచ్చు. ఇవి red and yellow multi colour అనమాట. చాలా బాగుంటాయండి. ఏ శారీస్ మీదకైనా వేసేసుకోవచ్చు. ఓకేనా. ఇది వచ్చేసి రెడ్ అని చెప్పొచ్చు. రెడ్ స్టోన్స్ చాలా బాగుంటుంది. ఓకే, రెడ్ స్టోన్స్ ఇది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ ఉంది. గ్రీన్ అయితే మంచి గ్రీన్ అండ్ బ్లూ అండి. ఎప్పుడు కాంబినేషన్, ఎప్పుడు కూడా గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ అనేది బాగుంటుంది. ఈ బ్లూ వచ్చేసి మంచి ఫస్ట్ క్వాలిటీ క్రిస్టల్స్. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ మోనాలిసా అండ్ ఇవి వచ్చేసి green colour Mona Lisa oval shape అండి. గ్రీన్ కలర్ ఇవి చాలా బాగుంటాయి మీకు వేసుకుంటే. ఇది ఒక మంచి లుక్ వస్తుంది. ఇది కూడా 3 స్టెప్స్ మాల. ఓకే, 3 స్టెప్స్ మాల అండి, చూసుకోవచ్చు. చాలా బాగుంటుంది. బ్యాక్ హుక్ వచ్చేస్తుంది. తర్వాత ఏమో ఇది 3 లైన్ల చైన్ అనమాట. 3 స్టెప్పుల హారం అనమాట. ఓకే, ఇది వచ్చేసి రెడ్ అయితే ఇది వచ్చేసి గ్రీన్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోవచ్చు. ప్రైస్ కూడా చివరిలో చూపిస్తాను. మూడు కూడా ఒకే ప్రైజు.
4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 కూడా ఒకే ప్రైజ్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. బ్లూ మోనాలిసా, బ్లూ మోనాలిసా. మోనాలిసాలో ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ బీడ్స్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ బీడ్స్, మరీ కాస్ట్లీ కూడా ఉంటాయండి. వన్ లైన్ వచ్చేసి 1000 రూపీస్ మోనాలిసాలు కూడా ఉంటాయి. కానీ ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం తీసుకొచ్చాం అండ్ మేకింగ్ కూడా చేసాం గుత్త పూసలతోటి కస్టమైజేషన్. ఇది బ్లూ వచ్చేసి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ఇలా స్క్రీన్ షాట్ దేనికదే తీసుకున్న తర్వాత ప్రైస్ కూడా తీసుకోండి. అది వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. 9542160114కి అవైలబుల్ ఉందా అని చెప్పి అడిగిన తర్వాత మీరు ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత వితిన్ 7 డేస్ లోపల మీకు ఇండియన్ స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించేస్తాం. ఓకేనా మ్యామ్? డిటీడీసీ అయితే పంపించట్లేదండి, బాగా ఎక్స్పెన్సివ్ ఉంది కాబట్టి ఇండియన్ స్పీడ్ పోస్ట్ ద్వారా మీరు కరెక్ట్ అడ్రస్ ఇచ్చినట్లయితే మీకు వచ్చేస్తుంది. ఇంటికైతే తెచ్చిస్తారు కదా వారు కూడా. ఇది వచ్చేసి మంచి blue Mona Lisa, royal blue and గుత్త పూసలతోటి కస్టమైజేషన్ ఇలా ఉంటుంది. చైన్ అయితే చాలా బాగుంటుంది మీకు. ఓకే, 3 స్టెప్స్, ఇది కూడా 3 స్టెప్స్ చాలా బాగుంటుంది. మంచి రాయల్ బ్లూ మోనాలిసా అనమాట. స్టోన్స్ ఇవి కూడా మీకు బ్లూ, ఇది వచ్చేసి బ్లూ అనమాట. ఓకేనా? Blue, green, red and next yellow and black combination, ever green combination అండి. ఎల్లో అండ్ గ్రీన్ కాదు, I mean నాచు గ్రీన్లో క్రిస్టల్స్, నాచు గ్రీన్లో క్రిస్టల్స్ చాలా చాలా డీసెంట్ లుక్ వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎల్లో అండి, మంచి ట్రాన్స్పరెంట్ ఎల్లో, మంచి లెమన్ ఎల్లో కాదు, అలాగని బెదురు ఎల్లో కాదండి, మంచి మనకి గడపచ్చు కలర్ అంటారు కదా అట్లా అనమాట. ఓకే, ఇది వచ్చేసి 3 స్టెప్స్ మాల. ఇది కూడా స్టెప్స్ వస్తాయి, 3 స్టెప్స్. ఇవి మీకు ఎల్లో కలర్ అండ్ నాచు రంగు గ్రీన్ క్రిస్టల్స్ అండి. క్రిస్టల్స్ మంచి షైనింగ్తో మెరుస్తుంటాయి. మధ్యలో సీడ్ బీడ్స్ అంటారు, white and green and yellow అనమాట. ఇవి వచ్చేసి Mona Lisa beads, Mona Lisa yellow, blue, green, red వాటితోటి మనం మధ్యలో క్రిస్టల్స్ వేసి కస్టమైజేషన్ చేసాం. 3 స్టెప్స్ మాల అండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది మీకు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ధరించేటప్పుడు ఇలా కొంచెం సరి చేసి వేసుకోండి, చాలా చాలా అందం వస్తుంది. 3 స్టెప్స్ వస్తాయి, దీనికి కూడా 3 స్టెప్స్ వస్తాయి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి yellow, yellow, blue, green, red.
Green, red, blue and yellow, green, red and blue, yellow. ఇవి వచ్చేసి 4 కలర్స్ ఆఫ్ మోనాలిసా బీడ్స్ తోటి కస్టమైజేషన్ చేసిన 3 లైన్స్ మాలలండి. చాలా చాలా బాగుంటాయి, డీసెంట్ లుక్ వస్తాయి. బ్యాక్న హుక్ వస్తుంది, మామూలు మైక్రో ప్లేటెడ్ హుక్ వస్తుంది. త్రీ హోల్స్ కనెక్టర్ తోటి చేసిన తర్వాత పైన హుక్ ఇచ్చి పంపిస్తామండి బ్యాక్ సైడ్. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ ఇలా చూపిస్తాను, ఈచ్ వన్ అని పెట్టి పెడతాను. ఎవరికైనా కావాలంటే ఒకటైనా సరే రెండైనా సరే మొత్తం ఒకళ్ళే తీసుకున్న ఏదైనా షాపింగ్ పర్పస్కి ప్రైస్ అయితే కొంచెం తగ్గించి ఇస్తాను అనమాట. ఇప్పుడు చూపించే ప్రైస్కి ఒక్కొక్కటైతే ఎంతెంత ప్రైస్ ఇప్పుడు చూపిస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఫోటో పెడితే వాట్సాప్లో 50 రూపీస్ ఆఫ్ చేసి పంపిస్తాను. ఓకేనా మ్యామ్? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి, ఇండియన్ స్పీడ్ పోస్ట్కి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఓకేనా మ్యామ్? ఇదండి ఈ 4 కూడా మీకు ఒక్కొక్క మాల అంటే ఒక్కొక్క చైన్ అన్నట్టు ఒక మాల 250 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఏపీ తెలంగాణకి, ఏపీకి ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణ స్టేట్లో ఏ మూల అయినా ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ 60 రూపీస్ ఉంటుంది. ఇండియన్ స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి. వాట్సాప్ నెంబర్ నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి మ్యామ్, ఇలా తీసుకోండి, గుర్తుంటుంది. ఇలా తీసుకోవాలండి స్క్రీన్ షాట్. ఒక మాల 250 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మీ స్క్రీన్ షాట్ ఫోటో కూడా వాట్సాప్లో పెడితే అది మీకు 50 రూపీస్ ఆఫ్ చేసి 200కే ఇచ్చేస్తాను. షిప్పింగ్ అయితే యాజ్ it is ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే మైనస్ అవ్వవు, ఇక్కడ తగ్గిస్తామన్నమాట సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి. అట్లాగే ఇవి వచ్చేసి ఒకటి కాదు మొత్తం కావాలి ఏదైనా షాపింగ్ పర్పస్ కన్నా కానీ మీకు ఇంకా ప్రైస్ తగ్గించి ఇస్తాను. లేదు 2 పీసెస్ తీసుకున్న వారికి 25 రూపీస్ ఆఫ్ చేసి ఇస్తాను. మీ ఇష్టం అండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది ఎలాగని. ఆఫర్ సేల్ అనమాట ఇది. అలాగే న్యూ ఛానల్ కాబట్టి ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఓకేనా మ్యామ్? వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఛానల్ నేమ్ కూడా గుర్తుంటుంది, Sai M channel. WhatsApp number 9542160114. Subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ మీద ప్రెస్ చేసి అది స్క్రీన్ షాట్ లైక్ కూడా చేయండి. వీడియో కింద లైక్ అని ఉంటుంది, లైక్ చేయండి. అది స్క్రీన్ షాట్ ఫోటో వాట్సాప్లోకి పంపిస్తే ఈ తీసుకున్న వస్తువు ఏదైనా వస్తువు తీసుకునేటట్టయితే వాటిల్లో ఒక 50 రూపీస్ ఆఫ్ చేస్తాము. 2 పీసెస్ తీసుకుంటే ఇక్కడ చూపించే వాటిల్లో 25 రూపీస్ ఆఫ్ చేస్తాము. మొత్తం తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గుతుంది. నేను వాట్సాప్లో చెప్తాను. ఈ నాలుగే ఉన్నాయండి ఇప్పుడైతే మేకింగ్ చేసినవి, కాబట్టి త్వరపడండి. అలాగే ఆఫర్ ప్రైస్లో నడుస్తుంది. మన కొత్త ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you, thank you for watching ma'am.